Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి చాలా మంది అభ్యర్థులు కామెంట్ రూపంలో నిన్న నుంచి నాకు మరి కామెంట్స్ చేస్తున్నారు. అలాగే చాలా మంది గ్రూప్ 4 అభ్యర్థులు, మరి హాస్టల్ వార్డెన్ అభ్యర్థులు వీళ్ళందరూ కూడా కాల్స్ చేసి అడుగుతున్నారు, సార్ ఈ యొక్క SC ST వర్గీకరణ ఏదైతే నిన్న సుప్రీంకోర్టు మరి తీర్పు ఇవ్వడం జరిగిందో దాని యొక్క ప్రభావం ఇప్పుడున్నటువంటి నోటిఫికేషన్ల పైన మరి ఎంతవరకు ఉండొచ్చు అని చెప్పేసి వాళ్ళైతే అడగడం జరిగింది. ఒక వీడియో చేసి మాకు చెప్పండి సార్ క్లియర్ గా అని చెప్పేసి అడిగారు. సో తప్పకుండా అండి, ఖచ్చితంగా మరి ఈ యొక్క వీడియోలో మనం దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రతి ఒక్కరు దయచేసి వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. నిజంగా చూస్తే గనక SC ST వర్గీకరణ అనేది ఇప్పుడున్నటువంటి నోటిఫికేషన్ల పైన నిజంగా ఎంత ప్రభావం చూపిస్తుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక చూసినట్లయితే అసలు ఏంటి అసలు ఈ యొక్క SC ST వర్గీకరణ, మరి దీనిపైన సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది నిన్న, అందరికీ తెలిసిందే. కానీ ఈ యొక్క SC ST వర్గీకరణ గొడవ ఏంటి అంటే గనక చాలా సంవత్సరాల నుంచి చూడండి, మనం ఇక్కడ ఏదైతే మాట్లాడుతున్నామో దీనిపైన ఈ సబ్జెక్టు పైన కేవలము మనం ఇక్కడ సబ్జెక్టు అర్థం చేసుకోవడానికి మాత్రమే ఈ యొక్క అంశాలన్నీ ఇక్కడ ప్రస్తావిస్తున్నామండి. ఎవరిని మరి ఉద్దేశించి కాదు అని చెప్పేసి అభ్యర్థులు అయితే గమనించాలా, ఓకేనా? రైట్. ఇక్కడ SC ST వర్గీకరణ గొడవ ఏంటంటే గనక ఇందులో ఉన్నటువంటి మరి ఈ కమ్యూనిటీలో, ఈ రెండు కమ్యూనిటీలో ఉన్నటువంటి రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో మరి కొంతమంది మరి పైన ఉన్న వాళ్ళకి ఈ రిజర్వేషన్స్ మరి కొట్టుకొని పోతున్నారు, కింద వాళ్ళకి అవి అందడం లేదు అని చెప్పేసి దీనిపైన ఎన్నో సంవత్సరాల నుంచి మన యొక్క దేశంలో మరి చర్చ అయితే గొడవ అయితే జరుగుతుంది. సో దీనిపైన నిన్న సుప్రీం కోర్టు మనకు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. 6:1 మొత్తం 7 జడ్జి న్యాయమూర్తులు కూడినటువంటి ధర్మాసనం నిన్న సంచలన తీర్పు అయితే ఇచ్చిందన్నమాట. ఏమని చెప్పారంటే ఈ యొక్క SC ST వర్గీకరణ ఏదైతే ఉందో అది రాష్ట్రాలకు అప్పచెప్పింది అనమాట, మీరు చేసుకోవచ్చు అన్నట్టుగా. మరి చేయాలంటే గనక దానికి సంబంధించినటువంటి డేటా గవర్నమెంట్ దగ్గర ఉండాలి. అయితే ఇందులో 6 మంది మాత్రం SC ST వర్గీకరణ అనేది రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పినప్పటికీ ఇందులో ఒక్కరు మాత్రం త్రివేది న్యాయమూర్తి మాత్రం ఈ యొక్క పవర్ అనేది రాష్ట్రాలకు ఇచ్చినట్లయితే వాళ్లకు అనుకూలంగా ఓటు బ్యాంకు చేసుకునే విధంగా వాళ్ళు దుర్వినియోగం చేసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది అని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఒకవేళ తప్పులు చేస్తే గనక రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని రాష్ట్రాలు కూడా ఏమైనా తప్పులు చేస్తే గనక ఖచ్చితంగా దీనిపైన న్యాయ సమీక్ష అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్లకు మరి నచ్చినట్టుగా చేసుకోకూడదు, ఖచ్చితంగా న్యాయ సమీక్ష అనేది దీనిపైన ఉంటుందని కూడా నిన్న సుప్రీంకోర్టు అయితే చెప్పడం జరిగింది. అసలు ఏంటి సార్ అసలు SC ST వర్గీకరణ అంటే ఏంటి, మాకు సబ్జెక్ట్ అర్థం కాలేదంటే చూడండి, మనకి ఇప్పుడు బీసీ వర్గీకరణలో మామూలుగా మనకు సబ్ కేటగిరీస్ ఉన్నాయి. సో ఎలా మనకు కేటగిరీ బి అని చెప్పి, ఏ అని చెప్పేసి, బి అని చెప్పేసి, సి అని, డి అని, ఈ అని ఈ విధంగా ఉన్నాయి కదా. సో అదే విధంగా ఇక్కడ మనకు చూసినట్లయితే మనకు SC ST వర్గీకరణలో కూడా సో దీంట్లో కూడా సబ్ కేటగిరీస్ అనేవి చేయాలి. సో దీంట్లో ఎస్సీలో చూసినట్లయితే మళ్ళీ ఏ బి సి అంటే వాళ్ళకు సంబంధించి, అంటే ఇప్పుడు దీంట్లో ఎస్సీ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ మాల మాదిగ మాల మాదిగ వాల్మీకి ఇలా రకరకాలైనటువంటి ఉపకులాలు అనేవి సబ్ క్యాస్ట్ అనేవి ఉన్నాయి. వాళ్ళందరూ దేంట్లోకి వస్తారు ఏంటి అనేది ఇది వర్గీకరణ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మరి ఎలా చేస్తారు సార్ ఏంటి అనేది చూద్దాం. అయితే ABCD ఇలా కూడా ఇక్కడ కూడా ఎస్టీలలో కూడా సేమ్ అలాగే పైన ఉన్న వాళ్ళే రిజర్వేషన్స్ అందుకొని పోతున్నారు, కింద ఉన్నటువంటి వాళ్ళకి మరి ఈ యొక్క రిజర్వేషన్స్ అందడం లేదని చెప్పేసి మరి సుప్రీంకోర్టు భావించి ఇది రాష్ట్రాలకు అప్పచెప్పింది అనమాట. మరి ఈ యొక్క వర్గీకరణ అనేది నిజంగానే మరి కరెక్ట్ గా చేయగలుగుతారా సార్ అంటే ఖచ్చితంగా మన యొక్క జనాభా లెక్కల ప్రకారంగా ఎంత జనాభా ఉన్నారు SC ST వాళ్ళు రాష్ట్రంలో, మన యొక్క రాష్ట్రంలోనే తీసుకుందాము, ఎంత ఉన్నారు, అందులో ఉపకులాలకు సంబంధించి మళ్ళీ ఎంత జనాభా ఉన్నది ఏందనేది ఖచ్చితంగా తెలియాలి. డేటా సేకరణ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అయింది ఇప్పుడు. దీనివల్ల మనకు ఏదన్నా మనకు అంటే దీంట్లో రాంగ్ ఏదన్నా స్టెప్ వేసినా కానీ మళ్ళీ న్యాయ సమీక్షకు పోయి లీగల్ ఇష్యూ వచ్చేటటువంటి అవకాశం కూడా ఉన్నదనమాట. అయితే ఇక్కడ చూసినట్లయితే సుప్రీంకోర్టు ఇంకొక ప్రధానమైనటువంటి అంశం కూడా మరి లేవనెత్తింది. అదేంటంటే గనక క్రిమి లేయర్ కూడా తీసుకోండి, ఖచ్చితంగా చెయ్యండి అని చెప్పేసి చెప్పింది అనమాట. క్రిమి లేయర్ ఏంటి సార్ అంటే గనక మీకు అందరికీ తెలుసు, ఓబీసీ క్రిమి లేయర్ ఇప్పుడు మనం చూసాం. అంటే మనకు ఎక్కడైతే మనకు బాగా అంటే కొంతమంది ఈ యొక్క ఓబీసీ దాంట్లో చూసినట్లయితే మామూలుగా బాగా డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అంటే 8 లక్షల ఇక్కడ చూసినట్లయితే 8 లక్షల కంటే ఎక్కువ ఆదాయం ఉంటే ఆ వ్యక్తి క్రిమి లేయర్ కిందికి వస్తాడు. అలాగే ఆ ఆదాయం 8 లక్షల కంటే తక్కువగా ఉంటే ఆ వ్యక్తి నాన్ క్రిమి లేయర్ కిందికి రావడం జరుగుతుంది. అదే విధంగా ఇప్పుడు ఏం చేశారంటే ఈ యొక్క SC ఎస్టీలలో కూడా మరి ఈ యొక్క క్రిమి లేయర్ కిందికి ఎవరు వస్తారో చూసుకోండి, ఖచ్చితంగా అది కూడా చెయ్యాలి అని చెప్పేసి అంటున్నారు. అంటే మరి వాళ్ళకి ఏ విధంగా అయితే ఓబీసీలో మరి ఓబీసీ రిజర్వేషన్లు మరి క్రిమి లేయర్ కిందికి వచ్చినటువంటి వాళ్లకు అందకుండా ఉంటాయో అలాగే SC ఎస్టీలో కూడా ఈ క్రిమి లేయర్ విధానాన్ని తీసుకువచ్చారనమాట. ఇప్పుడు నిజంగా ఇది దీని గురించి ఇప్పుడు దేశం అంతా కూడా మరి తీవ్రంగా చర్చించుకుంటున్నటువంటి అంశము. అయితే ఇక చూసినట్లయితే ఇప్పుడు ప్రధానంగా మీకు అర్థమైపోయింది, సుప్రీంకోర్టు ఏం చెప్పింది అసలు SC/ST వర్గీకరణ ఏంటి, క్రిమి లేయర్ ఏంటి, ఈ నాన్ క్రిమి లేయర్ ఏంటి, ఇవంతా కూడా మీకు అర్థమైపోయింది. సో దీనికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి నోటిఫికేషన్లలో మరి దీని యొక్క ప్రభావం ఎంత వరకు ఉండబోతుంది అనేది ప్రధానంగా మనం ఇక్కడ చూసేటటువంటి మరి ప్రయత్నం అయితే చేద్దాం. ఇందులో చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు ఇప్పుడు ఆల్రెడీ నోటిఫికేషన్లు ఆల్రెడీ ఉన్నటువంటి నోటిఫికేషన్లు ఒకసారి చూసినట్లయితే గ్రూప్ 1 ఇప్పుడు మనకు ప్రిలిమ్స్ అయిపోయింది, మెయిన్స్ కు మరి ప్రిపేర్ అవుతున్నారు చాలా మంది. అలాగే group 2 అనేది డిసెంబర్ కి, group 2 కానీ గ్రూప్ 3 కానీ నవంబర్ డిసెంబర్ కి వెళ్ళిపోయినాయి. అలాగే డిఎస్సి పరీక్షలు ఇప్పుడు ప్రజెంట్ మనకు ఎగ్జామ్స్ అయితే నడుస్తున్నాయి. ఇంకా అదర్ ఏవైనా ఉండొచ్చు, ఎస్డబ్ల్యూఓ కానీ దాని తర్వాత ఇంకా డిఏఓ కానీ సంథింగ్ అలా ఆల్ నోటిఫికేషన్స్ ఇంకేమైనా ఉండొచ్చు. వీటిలో గనక ఖచ్చితంగా మరి ఈ యొక్క SC/ST వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ అనేది చెయ్యాలి అంటే గనక నోటిఫికేషన్లని ఖచ్చితంగా రద్దు చేయాల్సి ఉంటుంది. రద్దు చేసి ఖచ్చితంగా కొత్త నోటిఫికేషన్లు, న్యూ నోటిఫికేషన్స్ ఇస్తేనే దీని యొక్క మరి ఇంప్లిమెంటేషన్ అనేది సాధ్యం అవుతుంది. లేదు అంటే గనక మనకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి నోటిఫికేషన్లలో ఈ యొక్క SC/ST వర్గీకరణ అనేది ఇంప్లిమెంటేషన్ చేస్తాము అంటే గనక లీగల్ ఇష్యూస్ అనేవి ఖచ్చితంగా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. ఎందుకు సార్, ఏ విధంగా వస్తాయంటే చూడండి, మనకు రిజర్వేషన్లు అనేవి ఏ విధంగా చేస్తారండి, మామూలుగా మీకు తెలిసే ఉంటుంది, మనకు రోస్టర్ పాయింట్ అనేది ఉంటుంది అనమాట. ఈ యొక్క రోస్టర్ పాయింట్ ని ఇప్పుడు వాళ్ళు చేంజ్ చేయాల్సి ఉంటుంది, టోటల్ గా చేంజ్ చేయాలి, A to Z మొత్తం టోటల్ గా చేంజ్ చేయాల్సి ఉంటుంది. ఏ విధంగా సార్ అంటే చూడండి, దీంట్లో మెయిన్ పాయింట్ వచ్చేసి మనకు రోస్టర్ పాయింట్. ఈ రోస్టర్ పాయింట్ లో మనకు 1 నుంచి 100 వరకు గల ఉద్యోగాలకు వాళ్ళు రోస్టర్ పాయింట్స్ అనేవి కేటాయించడం జరుగుతుంది. For example first number 1 post, ఒకటో పోస్ట్ వచ్చేసి మనకు ఓసీ వాళ్ళకని, నెంబర్ 2 పోస్ట్ వచ్చేసి బీసీ వాళ్ళకని, ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. అలా చేసినప్పుడు మరి నెక్స్ట్ వీళ్ళ తర్వాత వచ్చేటటువంటి పోస్ట్ ఏదైతే ఉందో ఐదో పోస్ట్ అనుకుందాం ఎగ్జాంపుల్, ఎస్సీ వాళ్ళకని ఉంది అనుకోండి. ఇక్కడ ఏం చేయాల్సి ఉంటుందంటే మరి ఎస్సీ ఏనా, ఓకేనా, ఎస్సీ బీనా, సీనా, డీనా, ఈ విధంగా రోస్టర్ పాయింట్ ని మనం చేంజ్ చేయాల్సి ఉంటుంది. మరి ఇది చేంజ్ చేయాలంటే కనుక ఖచ్చితంగా మరి సబార్డినేట్ స్టేట్ రూల్స్ ఏవైతే ఉన్నాయో, రిజర్వేషన్స్ కి సంబంధించి సబార్డినేట్ స్టేట్ రూల్స్ ఏవైతే ఉన్నాయో అది గవర్నమెంట్ కొత్తగా మళ్ళీ తీసుకురావాల్సి ఉంటుంది. ఇదంతా కూడా మరి ఏవైతే రిక్రూట్మెంట్ బోర్డ్స్ ఉన్నాయో tspsc కానీ, అటు డిఎస్సి బోర్డు కానీ, అలాగే చూసినట్లయితే గురుకుల బోర్డు ఏదైనా కానీ, ఏ నియామక బోర్డు అయినా సరే వీళ్ళ చేతుల్లో ఏమీ ఉండదు. గవర్నమెంట్ ఇంప్లిమెంటేషన్ చెయ్యమని చెప్పేసి వాళ్ళు చెప్పిందే వీళ్ళు చేస్తారు అంతే. రిజర్వేషన్లకు సంబంధించి కానీ, విద్యా అర్హతలకు సంబంధించి కానీ ఈ బోర్డు, ఈ నియామక బోర్డులు అనేవి ఏం చెయ్యవండి. వీళ్ళు గవర్నమెంట్ చెప్పినటువంటి వాటిని పాటిస్తూ నోటిఫికేషన్లు ఇచ్చి పారదర్శకంగా మరి వాటిని అమలు చేస్తూ మరి ఫిలప్ చేసుకుంటూ వెళ్తారు, అంతవరకు వీళ్ళ పని. కానీ గవర్నమెంట్ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి సార్ చెప్పినట్టుగా మేము ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి నోటిఫికేషన్లలో కూడా వీటిని ఇంప్లిమెంటేషన్ చేస్తాము అంటే గనక వర్తించదు. ఎందుకు అంటే గనక మీరు చూడండి, గ్రూప్ 1, group 2 కానీ గ్రూప్ 3 కానీ ఈ డిఎస్సి నోటిఫికేషన్స్ ఏవైనా సరే ఆ యొక్క నోటిఫికేషన్ల యొక్క తేదీలను బట్టి అప్పుడున్నటువంటి ఏ డేట్కి వచ్చిందండి ఇది. ఇప్పుడు ఇవన్నీ డిసెంబర్ లో వచ్చిన నోటిఫికేషన్లు ఎగ్జాంపుల్ అనుకుందాం. గ్రూప్ 1 ఒకటే రీసెంట్ గా వచ్చింది ఫిబ్రవరిలో. డిఎస్సి చూడండి, డిఎస్సి కూడా మనకు ఫిబ్రవరిలోనే వచ్చింది. ఆ యొక్క రోజున ఆ యొక్క తేదీన మరి సబార్డినేట్ స్టేట్ రూల్స్ ప్రకారంగా రిజర్వేషన్ల రూల్స్ ఆ రోజున ఏమున్నాయో దాన్ని బేస్ చేసుకుని ఈ యొక్క ప్రస్తుత నోటిఫికేషన్లు అన్ని ఫిలప్ చేయాల్సి ఉంటుంది. అలా కాదు అని చెప్పేసి ప్రస్తుత నోటిఫికేషన్లలో ఏదైనా వాళ్ళు మరి జీవో, కొత్త జీవో తీసుకొచ్చి ఇంప్లిమెంటేషన్ చేస్తే కనుక ఇవన్నీ లీగల్ ఇష్యూస్ అవుతాయి, మళ్ళీ అన్ని కోర్టులో పడేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఒకవేళ ఇంప్లిమెంటేషన్ చెయ్యాలి అంటే కనుక ప్రస్తుతం ఉన్నటువంటి నోటిఫికేషన్లు అన్ని రద్దు చేయాలండి, మొత్తం రద్దు చేయాల్సి ఉంటుంది. అన్ని రద్దు చేసి మళ్ళీ ఫ్రెష్ గా నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మళ్ళీ ఫ్రెష్ గా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు అందరికీ అప్లై చేసుకోవడానికి ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది, మళ్ళీ ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు మరి అప్లై చేసుకున్నప్పుడు మళ్ళీ SC ST కేటగిరీ వాళ్ళు, సో వాళ్లకు అప్లికేషన్ చేసేటటువంటి టైంలో వాళ్ళు ఎస్సీ ఏనా, బీనా, సీనా, డీనా ఈ విధంగా సెలెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి చాలా పెద్ద ప్రాసెస్ అవుతుంది. సో అంత ఈజీ కాదు. సో ప్రస్తుత నోటిఫికేషన్లలో మాత్రం నాకు తెలిసి అయితే సో మనకు రాబోయే నోటిఫికేషన్లు అంటే ఈ రోజే వచ్చింది, నిన్న జడ్జిమెంట్ వచ్చింది కాబట్టి ఇప్పటి నుంచి ఇచ్చే నోటిఫికేషన్ల పైన ప్రధానంగా దీన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకోవచ్చు. SC ST వర్గీకరణ అనేది నో ప్రాబ్లం, దాంట్లో ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి నోటిఫికేషన్లలో మాత్రం చేసే అవకాశం అయితే లేదని తెలుస్తుంది మిత్రులారా. మరి వీడియోని తప్పకుండా మరి లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you very much. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి.